కల్తీ నెయ్యి కుంభకోణంలో నెయ్యిని కల్తీ చేసి కోట్లాది రూపాయలు పందికొక్కులు దోచుకున్నట్టు దోచుకున్న తర్వాత మీరేమనుకున్నారు తెలుసా? వెంకటేశ్వర స్వామి కన్ను మూసుకొని నిలబడుకుని ఉన్నాడు, ఏమీ చూడటం లేదు, మనం ఆడిందే ఆట పాడిందే పాట దోచుకుందామని దోచుకున్నారు. ఈరోజు వెంకటేశ్వర స్వామి కన్ను తెరిచాడు. న్యాయదేవత రూపంలో వెంకటేశ్వర స్వామి కన్ను తెరిచి మీ పాపాలు మీ బండారాలన్నీ బయటపెట్టి ఈరోజు కల్తీ నెయ్యి కుంభకోణంలో సిట్టు నీ సొంత బాబాయి వైవి సుబ్బారెడ్డి ప్రధాన నిందితుడుగా జరిగినటువంటి కల్తీ నెయ్యి కుంభకోణము. ఆయన మాట్లాడతాడు సుబ్బారెడ్డి మొన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి శుద్ధపూసు మాదిరా, తానికి ఏమీ తెలియదన్నట్టు, తను నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేనన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. దానికి జగన్మోహన్ రెడ్డి అబ్బాయి వంత వంత పాడుతున్నాడు. ఎప్పుడైనా విలేకరులు అడుగుతున్నాడు, ఎప్పుడైనా మీరు సుబ్బారెడ్డి ఇంటికి పోయారా? ఇంట్లోనే గోపూజ చేస్తాడంట ఆయన. మేము ఎప్పుడు పోయినాం వాళ్ళ ఇంటికి? మేము ఎప్పుడు చూసాం ఆయన గోపూజ చేసేది? ఆయన గోపూజ చేసేది మేము చూడలేదు. కల్తీ నెయ్యి కుంభకోణం మాత్రం కోట్లాది మంది హిందూ భక్తులు చూశారు. వెంకటేశ్వర స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు చూశాడు. పైగా జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు, సిగ్గుపడాల నిజంగా. కల్తీ నెయ్యి కుంభకోణంలో గురించి ఆవు గనక నాసిరకమైన దానా తింటే పాలు నాసిరకంగా వస్తుందంట, అదేవిధంగా పాలు నాసిరకంగా వస్తే నెయ్యి కూడా నాసిరకంగా తయారవుతుంది. అంతే తప్పించి ఇక్కడ కరుణాకర్ రెడ్డి పాత్ర లేదు, వైవి సుబ్బారెడ్డి పాత్ర లేదు, ధర్మారెడ్డి పాత్ర లేదు. తప్పంతా గోవుదే, గోవే తప్పు చేసింది. గోవు చేసిన తప్పు ఏంటంటే నాసిరకమైన దానా తిని గోవు తప్పు చేసిందని చెప్పి బుకాయిస్తున్నాడు. సిగ్గుందా ఈ మాట మాట్లాడడానికని నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఇదేనా నువ్వు చేసిన పరిపాలన అని చెప్పి అడుగుతున్నా. విచారణ పైన కనీసం ఇంగిత జ్ఞానం లేని మాటలు మాట్లాడుతున్నారు. దాదాపు కల్తీ నెయ్యి కుంభకోణంలో పాపం మీరు చేసిన అరాచకం ఒకటి రెండు కాదు, పదకొండు మంది పన్నెండు మంది ఉద్యోగస్తుల్ని భయపెట్టి హింసించి వాళ్ళని నిందితులు చేసి ఉద్యోగస్తుల కుటుంబాల్ని ఈదులోకి రాగి దాదాపు పదకొండు మంది కేసులు ఇరుక్కున్నారు.